రినల్కి స్వాగతం భగవంతుడిపై విశ్వాసం ఉండాలే కానీ ఆ పరమాత్మను ప్రసన్నం చేసుకోవడానికి అనేక మార్గాలున్నాయి చేసే పనిలో చిత్తశుద్ధితో పాటు భగవంతుడికి నివేదిస్తున్నామన్న భావన మెదిలో మెదిలితే ఆ కైంకర్యం ఎటువంటిదైనా పరమాత్మ స్వీకరిస్తాడని నమ్మారు వీరంతా తమకు వచ్చిన కళను ప్రదర్శించి భగవంతుడికి నివేదించుకోవాలనుకున్నారట ఆ ప్రదర్శనతో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ కూడా సాధించుకోవాలని సంకల్పించుకున్నారట బెంగళూరుకి చెందిన రంగవల్లి ఆర్ట్ ఫౌండేషన్ ప్రతినిధులు దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాలకు వెళ్ళి రంగవల్లులు వేసి వాటిని ఆ పరమాత్మకు నివేదించుకుంటూ వస్తున్నారు ఈ నేపథ్యంలోనే చెన్నై బెంగళూరుకి చెందిన ప్రతినిధి బృందం సింహాచలేసుని ఆలయానికి చేరుకున్నారు మహద్వారం ఎదురుగా ఉన్న సూర్యవీధిలో రంగవల్లులు వేస్తున్నారు I am Prathima from Bangalore. We are representing Rangavali Arts Foundation. It's an organization where we dedicate Kolam Sevas in temples. Our motto is to just appear for the Guinness World Record and we want to do maximum number of Sevas in many temples, as many temples as possible. And we are in a group of more than 500 and located everywhere around India and the world also. Wherever we get, like our admin Lakshmi ma'am is uh, organizing everything and she is the one who is uh, looking after and taking care of us. And we will be invited by the temple authorities wherever they want the Rangolis, they will uh, just uh, put forth a message to our ma'am and she will just uh, WhatsApp in the group and uh, we will all who us, volunteering, they will uh, be a part of the seva. We just come here, they will provide the accommodation and food. వి విల్ కమ్ ఆన్ అవర్ ఓన్ అండ్ వీ విల్ డూ ద సేవా దిస్ ఇస్ ఆర్ మోటో అండ్ వీ వాంట్ డెడికేట్ టు ద గాడ్ వాట్ ఎవర్ హీ హెస్ గివన్ అస్ ద టాలెంట్ ఆఫ్ డూయింగ్ ద రంగోలీస్ అండ్ సెన్స్ ఐ డోంట్ నో తెలుగు ఐఎమ్ స్పీకింగ్ ఇన్ ఇంగ్లీష్ వన్ మోర్ టీమ్ మేట్ షీల్ బీ స్పీకింగ్ ఇన్ తెలుగు థ్యాంక్ యూ యాక్చువల్గా ఈ గుడికి వచ్చిన తర్వాత గుడి పతి ఏమీ తెలియదు అండి వెన్ మీ ఇక్కడ వచ్చిన తర్వాత దేవుణ్ణి చూసిన తర్వాత అట్లా ఒక మంచి వైబ్రేషన్ ఉందండి అండ్ ఇక్కడ పీపుల్స్ అందరూ చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉన్నారు యూఆర్ ఫీలింగ్ లైక్ అవర్ హోమ్ టౌన్